సమయంలో జనసేన ఎమ్మెల్సీ నాగబాబు తన అభిప్రాయం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న కొంతమంది వ్యక్తులు తమ కన్వీనియన్స్ కోసం జ్యుడిషియల్ సిస్టమ్ను రాజకీయ కక్షతో వాడుకుంటున్నారని విమర్శించారు. ఒకసారి కేసు ఫైల్ అయితే బాధితులు ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకోలేరని, ప్రైవేటు సంస్థల్లో అప్లై చేసిన బ్రా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చెక్తో విఫలమవుతున్నారని తెలిపారు. ఈ పరిస్థితులు నిరుద్యోగ యువత భవిష్యత్తును దెబ్బతీస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది కేవలం ఒక పార్టీకి కన్ఫైన్ చేయట్లేదు అధ్యక్ష. రాజకీయ కక్షతో మన జ్యుడిషియల్ సిస్టమ్ని అధికారంలో ఉన్న కొంతమంది వాళ్ళ కన్వీనియన్స్ కోసం లాని వెపనైజ్ చేస్తే చాలా మంది నిర్దోషులకి వాళ్ళ కెరీర్లో ఒక బ్లాక్ మార్క్ అందిపోతుంది. ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోలేరు. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫెయిల్ అయిపోతున్నారు. పాస్పోర్ట్ సీజ్ చేసినప్పుడు, పాస్పోర్ట్లు కనుక సీజ్ చేసే పరిస్థితుల్లో అక్కడ కూడా వాళ్ళని హోల్డ్లో పెట్టేస్తారు. అలాగే సీజ్ అయిన పాస్పోర్ట్ ల్యాప్స్ అయ్యి విదేశాల్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు కానీ, వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ పెద్దవాళ్ళని కొన్ని ట్రీట్మెంట్స్ కోసం విదేశాలు తీసుకెళ్ళవలసిన వాళ్ళు కానీ వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సీజ్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. వీళ్ళకి జరిగే నష్టాన్ని మనం కాంపెన్సేట్ చేయలేం. Justice just because they are political involved we can.